గెలిపిద్దాం గెలిపిద్దాం కారు గుర్తుకే ఈశ్వరన్న గారి నాయకత్వం.
నాయకులకు అందజేయడం జరుగుతుంది.
జై తెలంగాణ, జై తెలంగాణ. అనండి అన్నారు. బీబీరాజుపల్లి గ్రామస్తులమైన మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించడం మాకు గర్వకారణం. వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తూ మన ధర్మిషలు కృషి చేస్తూ తెలంగాణ రాష్ట్రం కోసం 2 సార్లు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి 5 సార్లు ఎన్నికైన ప్రజాబంధు, అభివృద్ధి ప్రదాత, మన ధర్మపురి ప్రస్తుత మాజీ శాసనసభ్యులు కొప్పులీశ్వర్ గారికి మా గ్రామస్తులమంతా ఏకగ్రీవంగా ఈశ్వరన్న నాయకత్వాన్ని బలపరుస్తున్నాం. వారికి మద్దతుగా టిఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకే ఓటు వేస్తామని మేము మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తూ గ్రామస్తులమంతా కలిసి తీర్మానం చేస్తున్నాం. జై తెలంగాణ. ఈశ్వరన్న గారి నాయకత్వం, ఈశ్వరన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు మా బీబరాజపల్లి గ్రామ ప్రజలందరం కలిసి ధర్మపురి నియోజకవర్గంలోని గొల్లపల్లి మండలం బీబరాజపల్లి గ్రామంలో వాళ్ళు మొట్టమొదటిసారిగా మన ధర్మపురి నియోజకవర్గం ముద్దుబిడ్డ అయిన దైవ సమానులు పేద ప్రజల ఆశ జ్యోతి మన కొప్పులీశ్వరన్న గారికి ఏకగ్రీవంగా టీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు ఓటు వేస్తామని ఏకగ్రీవంగా తీర్మానించి ఇవ్వడం జరిగింది. ప్రజలందరం కలిసి దాదాపు మా గ్రామంలో 9 సంఘాలు ఉన్నాయి. సంఘాల ప్రజలందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది కారు గుర్తుకు టీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తామని. ఎందుకంటే ఈశ్వరన్న గారు మా గ్రామాన్ని చాలా విషయాలలో ప్రతి ఇష్యూలో పింఛన్లో కావచ్చు, కళ్యాణ లక్ష్మిలో కావచ్చు, సీఎంఆర్ఎఫ్లో కావచ్చు, ఐహెచ్ఎస్ఎల్లో కావచ్చు, సీసీ రోడ్లలో కావచ్చు, డ్రైనేజీలో కావచ్చు, శ్మశాన వాటిక స్కూల్లో, ఫార్మేషన్ రోడ్లో ప్రతి ఇష్యూలో మా గ్రామాన్ని ముందంజ ఉంచారు. మండలంలోనే దాదాపు 2,50,00,000 వరకు మా విలేజ్కి ఫండ్స్ ఇచ్చి ప్రతి విషయంలోనూ ప్రతి పర్సనల్ ఇష్యూలలో కూడా అన్నిట్లలో ఏ ప్రాబ్లం ఉంది అన్నట్టు వెంటనే స్పందించి ప్రజల ప్రాబ్లం అన్ని తీర్చే అన్న మాకు దైవ సమానుడు కొప్పులీశ్వరన్న గారికి ఏకగ్రీవంగా తీర్మానం చేసి టీఆర్ఎస్ పార్టీకి ఓటు, కారు గుర్తు ఓటు వేస్తామని.
జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం బీబీరాజుపల్లి గ్రామంలో రానున్న 2018 ఎన్నికల్లో బీబీరాజుపల్లి గ్రామం మొత్తం ఏకగ్రీవంగా టీఆర్ఎస్ పార్టీకి, కొప్పులీశ్వర్ గారికి, సీఎం కేసీఆర్ గారికి మరోసారి మేము ఓట్లేస్తామని తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే ఏ రాష్ట్రంలో చేయలేని సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టుకుంటూ ప్రపంచానికి, దేశానికి ఆదర్శంగా నిలుస్తున్న తరుణంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలను గుర్తించి ఇలా బీబీరాజుపల్లి గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం చాలా సంతోషం. ఇలా బీబీరాజుపల్లి గ్రామం మన జగిత్యాల జిల్లాకి ఆదర్శం. ఎందుకంటే ధర్మపురి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గులాబీ పార్టీకి అండగా ఉంటాం, ఈశ్వరన్నకు అండగా ఉంటామని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. వీరి తీర్మానాన్ని మేము కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుకుంటూ అది అన్ని విలేజ్ల తీర్మానాలు ప్రవేశపెట్టే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇలా కొంతమంది కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ ఏకమై టీఆర్ఎస్ పార్టీని ఓడించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కేసీఆర్ గారిని ఓడించడం మీ తరం కాదు. కేసీఆర్ గారు మా గురువు గారు ఎన్నో సంక్షేమ పథకాలను చేపట్టి తెలంగాణను ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలా కేసీఆర్ గారు అంటేనే కాలువలు, చెరువులు, రిజర్వేర్ కాబట్టి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాం. మేము కేసీఆర్ గారికి మద్దతు ఉంటాం. అదేవిధంగా ధర్మపురిలో కొప్పులీశ్వర్ గారిని ఈసారి 50,000 మెజార్టీతో గెలిపించి శాసనసభకు రికార్డు స్థాయిలో పంపించి ఉన్నత స్థాయిలో పదవిలో ఉండాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
నా పేరు వరలక్ష్మి. నేను ఈ ఊరి గ్రామ ప్రజలం. ఈరోజు అందరం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయినామంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన మంచి పనులు ఇతర ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా జరగలేదని ఈరోజు మేము మా ఊరి తరపున టీఆర్ఎస్ హయాంలో జరిగిన మంచి పనుల గురించి మా ఊరి తరపున అందరము మా ఇంటింటికి ప్రతి తరపున మేము మంచి పనులు చేసినందుకు ఆయన వచ్చిన తర్వాత ఇచ్చిన కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ముసలి వాళ్ళకు పెన్షన్స్ కానీ, హ్యాండిక్యాప్స్కి పెన్షన్స్ కానీ, ఊరు రోడ్లు కానీ, ప్రతి డెవలప్మెంట్ ప్రతి ఒక్కటి మంచి డెవలప్మెంట్ చేసిండని ఈరోజు మేము మా ఊర్లో మనస్ఫూర్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఈశ్వర్ గారిని గెలిపించుకోవాలని, అలాగే మళ్ళీ కె చంద్రశేఖరరావు గారిని గెలిపించుకోవటానికి మేము ఈరోజు ఇక్కడ అందరం కలిసి ప్రమాణ.
ఈరోజు JAGTIAL జిల్లా ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండలంలోని బీబరాజుపల్లె గ్రామంలోని మొత్తం కుల సంఘాల ఆధ్వర్యంలో మన అన్న కొప్పులీశ్వర్ అన్న గారికి ఏకగ్రీవంగా మద్దతిస్తూ తీర్మానం చేయడం జరిగింది. ఒకటి, ఇక్కడ ప్రజల ఆలోచన ఏ విధంగా ఉందంటే కాంగ్రెస్ పార్టీకి ఓటైతే ఢిల్లీ నుంచి రాజకీయం నడుస్తుంది, టీడీపీ పార్టీకి వేస్తే ఆంధ్ర నుంచి నడుస్తుంది, అదే మన టీఆర్ఎస్కు ఓటేస్తే మన ఇంటి నుంచి మన గల్లీ నుంచి రాజకీయం నడుస్తుంది అనే ఉద్దేశంతో కేసీఆర్ గారిని మరొకసారి గెలిపించడానికి కంకణం కట్టుకున్నట్టున్నారు ఈ గ్రామ ప్రజలంతా. యువకులు కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ తీర్మానానికి సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, యువకులకు మా యువజన సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా మేము కూడా ప్రతి గ్రామంలో యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని సంఘాల ద్వారా ఏకగ్రీవంగా తీర్మానం చేయడానికి ఈశ్వరన్న గారికి మద్దతు ఇవ్వడానికి కృషి చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాం.